సర్వే నెంబర్ ఇరవై నాలుగు శ్రీ గవిమఠ సంస్థానం పేరు మీద మొత్తం ఎక్స్టెంట్ వచ్చి పన్నెండు పాయింట్ నలభై ఎకరాలు ఉంది. దీని ప్రకారం మనం వీళ్ళకి గతంలో కొంచెం ల్యాండ్ అమ్మినాము. ఆ ఎక్స్టెంట్ మీకు చూసి చెప్తాను. దాని ప్రకారం మిగతాదంతా ఇది మన ఎండోమెంట్కే వస్తుంది. కానీ ఇంతకుముందు కూడా వీళ్ళు ఇలాగే చేశారని చెప్తున్నారు. నేనైతే ఈ మధ్యలోనే వచ్చా. అందుకని ఇమ్మీడియట్గా మాకు ఏదైతే ఫోన్ కాల్స్ వచ్చాయో దాని మేరకు ఇమ్మీడియట్గా విత్ బోర్డ్స్ మేము వచ్చాము. ఎవరైతే ఎంక్రోచర్స్ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అట్ the same time దీనికి ఎవరైతే అప్రూవల్ ఇచ్చారు ఏమన్న వివరాలు కూడా సంబంధిత తహసీల్దార్ గారిని కానీ మన సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ వెళ్ళి నేను కన్సల్ట్ చేసేసి యాక్షన్ అయితే తీసుకొని ఉన్నతాధికారులకు నివేదిస్తాం.
ఎవరు చేసినారు మేడం?
ఈ విషయం నాకు తెలియదని నేను కనుక్కోవాలి. మాకు కూడా ఫోన్ కాల్స్ రావడం వల్లే నేను ఇక్కడికి వచ్చాను.
మేడం, మీ పేరు మేడం?
నా పేరు రాణి అండి,
అసిస్టెంట్
Designation madam?
Incharge manager,
ఏ డిపార్ట్మెంట్ మేడం?
గవిమఠ సంస్థానానికి ఇన్ఛార్జ్ మేనేజర్.
చౌకీ మఠం సార్. గవి మఠం అంటే అర్థం కాదు ఆదంలో.
ఇది మెయిన్ మఠం వచ్చేసి ఉరవకొండలో ఉంది.
చౌకీ మఠం.
దీనికి ఇక్కడ ఆదోని చౌకీ మఠం అనేది అది బ్రాంచ్ మఠంగా ఉందండి.
చౌకీ మఠం అంటే కాజీపూర్లో ఉంది చౌకీ.
ఇప్పుడు దీనికి ఎండోమెంట్ అధికారులు ఏమైనా వచ్చారు మేడం ఇక్కడ?
మీ మేమంతా ఎండోమెంటే కదండి.
గవిమఠం మేనేజర్ కనిపి.
గవిమఠం మేనేజర్ మా ఏజెంట్ గారు కూడా ఈయన ఈయన నాకు మఠాధిపతికి మధ్యలో ఉంటారు. అలాగే మా స్వామీజీ కళ్యాణ్ స్వామీజీ అని ఇక్కడే చౌకీ మఠం అని కూడా వచ్చాం. బోర్డ్స్ నాటుదాము ఫస్ట్గా, ముందుగా మాకు తెలిసిన సమాచారం మేరకు ఇది మాదే కాబట్టి బోర్డ్స్ నాటడానికి వచ్చాము. తదుపరి తహసీల్దార్ సార్ గారిని, ఎం సబ్ రిజిస్టర్ ఆఫీస్ గారు కానీ వెళ్ళి కన్సల్ట్ అయ్యి వివరాలన్నీ పూర్తిగా సేకరించిన తర్వాత మేము యాక్షన్ తీసుకుంటాం.
Bar
ఇందాక మీరు రాంపుల్లయ్య అని చెప్పినారు. ఆ రాంపుల్లయ్య వ్యక్తి ఎవరు?
నాకైతే ఆ విషయం తెలియదండి.
Adoni bar owner sir.